శనివారం నాడు గజ్వేల్ పీడిచెట్ గ్రామంలో గ్రామీణ ఉపాధి హామీ పనిచేస్తున్న కూలీల మాటల్లో చేసిన పనికి వేతనం కోసం నెలలుగా ఎదురు చూపులను దళిత బహుజన ఫ్రంట్ జిల్లా ప్రధాన కార్యదర్శి బ్యాగరి వేణు అన్నారు. ఈ సందర్భంగా బ్యాగరి వేణు మాట్లాడుతూ గ్రామీణ ఉపాధి హామీ పనిచేసిన పనికి తగ్గ వేతనం కోసం నెలలు గడిచిపోతున్నా ఎదురు చూస్తున్న ఉపాధి కూలీలు అన్నారు. పీడీచేట్ గ్రామంలో ఉపాధి హామీ కూలీలు పనిచేస్తున్న స్థలం దగ్గరికి వెళ్లి కూలీలతో మాట్లాడి కూలీల మాటల్లో నిరంతరం పనిచేస్తున్న నెలలు గడుస్తున్నా సరిగా రాని వేతనాలు అని బ్యాగరి వేణు కూలీలలో గోడును వివరించారన్నారు. పీడీచెట్ నుండి కోల్గుల్ల రోడ్డు పక్కన ఉన్న చెట్లు చుట్టూ గడ్డి చేకడం, ఇతర పనులు గత 5 నెలల క్రితం పనిచేసిన పైసలు ఇది వరకు రూపాయి కూడా రాలేదని అన్నారు. వేతనాలు రాకపోతే కూలీలు రానున్న రోజుల్లో ఉపాధి హామీ పథకం పనికి వెళ్లాలంటే నిరాకరణకు గురవుతున్నారన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన 300 రూపాయల పేరుకే కానీ కూలీలకు 100 రూపాయల నుంచి 200 రూపాయలే, అది కూడా నెలలు సంవత్సరాలు గడిపోచిన పోయిన తర్వాత పడుతున్నాయన్నారు. పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే చెల్లించే విధంగా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తెలంగాణ అధికారులకు ఆదేశాలు జారీ చేయాలని డిమాండ్ చేశారు. అలాగే దళిత బహుజన ఫ్రంట్ ఆధ్వర్యంలో చేపట్టిన నవంబర్ 26 నుండి జనవరి 26 వరకు భారత రాజ్యాంగ విలువల పరిరక్షణ ప్రచారోద్యమ కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కూలీలు మల్లయ్య, యాదయ్య, బుచ్చయ్య, లావణ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ పేరు పేరున జై భీమ్. ఈరోజు గజ్వేల్ మండలం పిడ్చేడ్ గ్రామంలో ప్రజెంట్ మనం ఉన్నాం. ఇప్పుడు దాదాపు ఇక్కడ ఉన్న ఈ పెద్ద మనుషులు గ్రామీణ ఉపాధి పని, గ్రామీణ ఉపాధి పని అంటే బయటకు పోతే ఎన్ని, ఇప్పుడు అక్క చెప్తుంది, బయటకు పోతే పత్తేర పోతే 300 వస్తున్నాయి కైకిలు అన్నారు. వీళ్ళు ఒక గత 3 నెలల క్రితం పిచ్చేటి నుండి కొలుగురు పోయే, అందిపూర్ పోయే సైడుకు రోడ్డు పక్క పొంటి చెట్లు నాటడం, పక్క పొంటి ఆ గడ్డు చెక్కడం, ఇతర పనులు చేసిన పైసలు రూపాయి నగా పైసలు రాని పరిస్థితి ఉందట. అంటే 3 నెలలు వీళ్ళు శ్రమ చేసిన పైసలు రాకపోతే వీళ్ళు తిననీకి తిండి ఎట్లా అని మరోసారి ఇప్పుడు ప్రభుత్వానికైనా ఇక్కడ ఉన్న అధికారులకైనా ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగానికి ఏం చెప్తున్నామంటే పెండింగ్ పేమెంట్స్ ఏమన్నా ఉంటే క్లియర్ చేసుకోండి సార్, క్లియర్ చేయండి, క్లియర్ చేయాలని దళిత బహుజన ఫ్రంట్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఇంకొకటి, మళ్ళీ మేము నవంబర్ 26 నుంచి జనవరి 26 వరకు భారత రాజ్యాంగ ప్రచార ఉద్యమంలో భాగంగా దళిత బహుజన ఫ్రంట్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ ప్రచార ఉద్యమంలో భాగంగా ఈరోజు పిచ్చేడ్ గ్రామంలో ఈ కరపత్రాల ఆవిష్కరణ చేయడం జరిగింది. జై భీమ్ అందరికీ.